Welcome to our channel. పది ఏళ్ల తర్వాత మీనరాశిలో త్రిగ్రాహ యోగము. ఈ రాశుల వారికి అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. సుమారు పది సంవత్సరాల తర్వాత మీనరాశిలో త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి మూడింతల లాభాలు రాబోతూ ఉన్నాయి. మూడు రాశుల యొక్క కలయిక వలన ఈ యొక్క యోగాలు ఏర్పడుతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని గ్రహాలను నిర్దిష్ట సమయం తర్వాత తమ రాశిచక్రాన్ని మార్చుకుంటూ ఉంటాయి. ఇది మొత్తం పన్నెండు రాశుల మీద శుభ ప్రభావం చూపిస్తుంది. గ్రహాల రాజు సూర్యుడు మార్చి పద్నాలుగున మీనరాశిలో ప్రవేశం చేశాడు. ఇప్పటికే అక్కడ బుధుడు, రాహు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఒకే గ్రహంలో మూడు రాశులు కలవటం వల్ల త్రిగ్రహ యోగం ఏర్పడింది. ముఖ్యంగా సుమారు పది సంవత్సరాల తర్వాత మీనరాశుల యొక్క యోగం ఏర్పడింది. అటు బుధుడు, సూర్యుడు కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడింది. జ్యోతిష శాస్త్రంలో బుధాదిత్య రాజయోగం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. జాతకంలో యొక్క యోగం ఉంటే సంపద పెరుగుతుంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు బుధుడు కలయిక వలన జడత్వ యోగం కూడా ఏర్పడింది. ఈ యొక్క యోగం జ్యోతిష శాస్త్ర ప్రకారం అశుభమైనది. మూడు గ్రహాల కలయిక వలన ఒకే రాశిలో మూడు యోగాలు ఏర్పడతాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి రాబోయే పదిహేను రోజుల్లో విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మూడింతల లాభాలు పొందుతారు. ప్రతి రంగంలో ఆశించిన విజయం సాధిస్తారు. భౌతిక సంపద పెరుగుతుంది. మీనరాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడడం వల్ల ఏ రాశి వారికి అదృష్టం ఉంటుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. మూడు గ్రహాల కలయిక వలన ఏంటి ఈ కర్కాటక రాశి వారికి మంచి జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. డబ్బుకు సంబంధించిన వివాదాల గురించి బయటపడతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. వ్యాపారంలో కూడా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. కన్యా రాశి వారు సూర్యుడు, బుధుడు, రాహు కలయిక వలన కన్యా రాశి వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. పోటీ పరీక్షలు రాసిన విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను పొందుతారు. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. సంతోషంగా గడుపుతారు. భాగస్వామి సహకారం మీకు లభిస్తుంది. ఆదాయ వృద్ధికి కొత్త మార్గాలు సుగమనం అవుతాయి. మకర రాశి వారు మీనరాశిలో త్రిగ్రహ యోగం ప్రభావంతో మకర రాశి వారు ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు చేసే పనులు అసంతృప్తికరమైన ఫలితాలు పొందుతారు. ధార్మిక కార్యక్రమాల చురుగ్గా పాల్గొంటారు. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. వృత్తిలో పురోగతి ఉంటుంది. మీనరాశి వారు మీనరాశిలోని మూడు గ్రహాల కలయిక జరుగుతుంది. దీని ఫలితంగా మూడు యోగాలు ఏర్పడతాయి. దీని ప్రభావంతో మీనరాశి జాతకుల ఫలితాలు మూడింతలు రాబోతూ ఉన్నాయి. శత్రువులు మీపై విజయాలు సాధిస్తారు. సమాజంలో మీ యొక్క ప్రతిష్ట పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యము పెరుగుతుంది. వ్యక్తిత్వము పెరుగుతుంది. నలుగురిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. కొత్త ప్రాజెక్టులకు సంబంధించి బాధ్యతలు నిర్వహిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.